Hi friends, welcome to our channel BADULA'S KITCHEN and vlogs. ఈరోజు మిరియాల రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సర్ది దగ్గు ఉన్నప్పుడు ఇది చేసుకొని తింటే సర్ది దగ్గు తగ్గిపోతుంది. గొంతు నొప్పి ఉన్న వాళ్ళు చేసుకుంటే గొంతు ఫ్రీ అయిపోతుంది, ఘాటు ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. తయారు చేసుకునే విధానం ఒకసారి చూద్దాం. వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. ముందుగా అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఘాటు మిరియాలతోనే వస్తుంది కదా, కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే ఘాటు వస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కావాలంటే ఇవి కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, నేనైతే అలానే వేస్తున్నాను. ఒక 5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ పొట్టుతోనే పాయల్లాగా చేసుకొని వేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకోవాలి కొంచెం దొడ్డుగానే. ఇప్పుడు ఒక బగోన తీసుకొని చింతపండు రసం తీసుకోవాలి. నానబెట్టుకున్న దాంట్లోంచి చింతపండు రసం తీసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. పులుపు ఎంత తింటారో చూసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటా వేసుకోవాలి. చిన్నగానే కట్ చేసుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేస్తలేం కదా, ఇందులోనే మసిలిపోతుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఇలా దొడ్డుగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి కడుక్కొని. ఫ్రెష్గా వేసుకున్న కొత్తిమీర వేసుకుంటే చాలా బాగా వాసన వస్తుంది చారు. కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి ఫ్రెష్వి. ఇలా వేసుకుంటే చారు టేస్ట్ మంచిగా వస్తుంది. 1 స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలిపేసి స్టవ్ మీద పెట్టి మసల పెట్టుకోవాలి. ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. చారు అయితే మసిలిపోయింది కదా, చారు తొందరగానే మసిలిపోతుంది. మసిలిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. అందుకు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మీకు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. నేను ఇంగువ వేసుకుంటున్నా కాబట్టి వెల్లుల్లి వేసుకోవట్లేదు. జీలకర్ర ఆవాలు చిటపటలు ఆడుతున్న తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేయగానే ఇంగువ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో వేసి మూత పెట్టుకోవాలి. రసంలో తాలింపు వేసి మూత పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది రసము. 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే రసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. వేడి వేడి రసం ఇది గ్లాస్లో వేసి తాగితే కూడా సర్ది తొందరగా తగ్గిపోతుంది.